ఎంతో యమ్మీగా ఎంతో టేస్టీగా ఉండేటువంటి carrot omlette చేసుకోబోతున్నామండి. చేసుకోవడం చాలా చాలా తేలిక. దీన్ని బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, డిన్నర్లో తీసుకోవచ్చు, లేదా రైస్ ఐటమ్స్లో కూడా మనం నంచుకుని తినొచ్చు. దానికోసం నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ని గ్రేట్ చేసి పెట్టుకున్నానండి. ఒక గుప్పుడు కొత్తిమీర చిన్నగా తరుక్కున్నది, ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుంది, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, పావు టీ స్పూన్ కారం వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను త్రీ ఎగ్స్ యూజ్ చేస్తున్నానండి. ఈ క్వాంటిటీ ఆఫ్ క్యారెట్కి త్రీ ఎగ్స్ వేసేసుకున్నాము. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు పాలు కూడా వేసుకుని మంచిగా బీట్ చేసుకుంటాం అన్ని కలిసేలాగా. బీట్ చేసుకోవడంలోనే ఉంటుందండి ఆమ్లెట్ ప్లఫీనెస్ అదిను. ఓ పక్క నేను తవా పెట్టేసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పెట్టుకున్నాను. అది హీట్ ఎక్కుతూ ఉందన్నమాట. ఇది బీట్ చేయడం అవ్వగానే ఇంకా దాంట్లో వేసేసుకుంటాము. ఎంత ఈజీగా చేసుకోవచ్చో అంత రుచిగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత సెకండ్ సైడ్కి మనం ఫ్లిప్ చేసేసుకుంటాము. ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా కాలిన తర్వాత మళ్ళీ నేను బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి ఒక్క నిమిషం పాటు ఉంచి ఇంకా కట్ చేసి సర్వ్ చేసేయడమే. ఎంత బాగుంటుందో డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆకలి వేస్తుంది అనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇలా వేసుకుని తినొచ్చండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, చాలా బాగుంటుంది.